హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీకు ఈ వీడియోలో కుంభకోణం క్షేత్రం యొక్క విశిష్టతను వివరిస్తాను. ఇది మనకి మెయిన్ రోడ్లో ఉంటుందండి. అక్కడ ఈ లోపల ఇంత పెద్ద ఆలయం ఉందని మనకి ఆలయం లోపలికి వెళ్ళే వరకు కూడా మనకి ఏమీ తెలియవు. చుట్టుపక్కల అన్ని దుకాణాలన్నీ ఉంటాయి అన్నమాట. దక్షిణ భారతంలో తమిళనాడులోని తంజావూరులో ఉన్న ఒక ప్రఖ్యాతిగాంచిన ఊరు ఈ కుంభకోణం. తంజావూరు నుంచి నలభై కిలోమీటర్లు, చెన్నై నుంచి రెండు వందల డెబ్బై మూడు కిలోమీటర్లు కలదు. ఆది కుంభేశ్వరన్ దేవాలయంగా ఈ కుంభ కుంభకోణానికి పేరన్నమాట. ఇక్కడ మంగళ మంగళాంబికై అమ్మవారిగా పార్వతీదే దేవి వెలిసి ఉన్నారన్నమాట. ఏడవ శతాబ్దంలో చోళ మహారాజులు ఈ ఆలయాన్ని నిర్మించారు. నూట ఇరవై ఎనిమిది అడుగుల ఎత్తు కలిగిన గాలిగోపురం మొదలుకొని నాలుగు గోపురాలు ఉంటాయి. మేము వెళ్ళినప్పుడు అంతా రిపేర్లు చేస్తున్నారండి. అందుకని మేము ఆ రాజగోపురం వైపు నుంచి కాకుండా ఇటువైపు నుంచి వచ్చామన్నమాట లోపలికి. అదే మనకి తూర్పు వైపు ఉన్న రాజగోపురం నూట ఇరవై ఎనిమిది అడుగుల ఎత్తు ఉంటుందన్నమాట. మనకు స్వామివారు అమ్మవారు ఇట్లా ఉంటారు. లోపల ఒక కుండ బోర్లించినట్టుగా ఉంటదన్నమాట మనకి శివలింగం అనేది. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో మనకి ఏనుగు ఇట్లాగా అందరినీ ఆశీర్వదిస్తూ కనిపిస్తుంది అనమాట ఈ కుంభకోణంలో. ఈ కుంభకోణం అనేది మనకి సృష్టి మొదలైన దగ్గర నుంచి ఉన్న ఆలయం అన్నమాట. ఇక్కడ సృష్టి దగ్గర నుంచి స్వామి కొలువై ఉన్న కారణంగా ఆది కుంభేశ్వరుడుగా కొలుస్తూ ఉంటారు. కుంభకోణంలో అనేక శివాలయాలు ఉన్నాయి. వాటిలో కుంభేశ్వర ఆలయం ఎంతో విశిష్టతను మరెంతో ప్రత్యేకతను సంతరించుకుని కనిపిస్తుంది. ఎత్తైన గోపురాలు, మండపాలు, మందిరాలు, తీర్థబావులు కలిగిన ఆలయం ఇది. అలాంటి ఈ ఆలయంలో ప్రదేశ ప్రవేశించగానే ఆనందంగా అలంకరించబడిన ఆధ్యాత్మిక జగత్తులోకి అడుగుపెట్టిన భావన కలుగుతుంది. కుంభేశ్వర ఆలయాన్ని కొన్ని ఎకరాల్లో నిర్మించారు. భారీగా నిర్మాణాలు కలిగి ఉన్న ఆలయం ఇది. కొన్ని ఎకరాలలో నిర్మించిన ఈ ఆలయంలో తూర్పు వైపున గల ప్రధాన రాజగోపురం పదకొండు అంతస్తులు, నూట ఇరవై ఎనిమిది అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. అందమైన శిల్పకళను ఈ గోపురం పైన ఆవిష్కరించబడిన తీరు చూస్తే మనకి నయన మనోహరంగా కనిపిస్తుంది. ప్రాచీన వైభవం కలిగిన ఈ క్షేత్రం అలనాటి రాజుల అంకిత భావానికి ఈ రాజగోపురం కొలమానంగా తీసుకోవచ్చు. ఈ ఆలయ ప్రవేశ ద్వారానికి ఇరువైపులా దుకాణాలు ఉండటం వలన లోపల ఆలయం బయటికి అంతగా కనిపించదు. పొడవైన స్తంభాల గుండా ప్రధాన ఆలయం ఆలయం వైపు నడుస్తున్నప్పుడు ఈ ఆలయ ప్రాంగణం ఎంతటి విశాలమైనది అన్నది ప్రవేశ ద్వారంలో అడుగు పెడుతుంటేనే మనకి తెలుస్తుందన్నమాట. లోపలికి వెళితే ఇక్కడ ఇంత పెద్ద ఆలయం ఉందా అని మనకు అనిపిస్తుంది అన్నమాట. ప్రధాన ఆలయానికి ముందు ఉన్న విశాలమైన ముఖమండపం చాలా బాగుంటుంది. పొడవైన ప్రాకార మండపాలు, ఎత్తైన మండపాలు, అందంగా తీర్చిదిద్దిన స్తంభాలు ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. అద్భుతమైన నిర్మాణ శైలి కలిగిన ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఆ తర్వాత కాలంలో ఎవరు అభివృద్ధి చేశారో మనం తెలుసుకుందాం. ఇక్కడ పదహారు కాల మండపాలను నిర్మించింది ఎవరు? కుంభేశ్వర క్షేత్రం తమిళ శైవ భక్తులైన అపరజ్ఞాన సంబంధర్ అనేవాళ్ళు ఈ ఆలయాన్ని భక్తి శ్రద్ధలతో పూజించేవారట. ఏడో శతాబ్దం నాటికి ఈ క్షేత్రం మహిమాన్విత క్షేత్రంగా పేరుగాంచింది. తర్వాత కాలంలో చోళరాజులు మహాశివుడి పట్ల అసమానమైన భక్తి శ్రద్ధలు కలిగిన వారు. వారు నిర్మించిన అపురూప ఆలయాలే నిలువెత్తు నిదర్శనాలు. చోళరాజుల కాలంలో నిర్మితమైన ఆలయాల్లో ఒకటిగా శ్రీ కుంభేశ్వర ఆలయం కనిపిస్తుంది. విజయనగర రాజుల కాలంలో కూడా ఈ ఆలయాన్ని మరింతగా అభివృద్ధి చేశారు. రాయలవారి కాలంలోనే పదహారు కాల మండపం ప్రత్యేక ఆకర్షణగా చెప్తారు. సోమవారం, శుక్రవారాల్లో, అమావాస్య, పౌర్ణమి దినాల్లో భక్తుల రద్దీ ఎక్కువ ఉంటుందండి. ఇంకా శివరాత్రి, కార్తీక మాసం అయితే అసలు చెప్పనవసరం లేదనమాట. అసలు ఈ ఆలయానికి కుంభేశ్వర ఆలయం అని ఎట్లా పేరు వచ్చింది, కుంభేశ్వర ఆలయం అని ఎందుకు పిలుస్తారో మనం తెలుసుకుందాం. పరమశివుడి కనుసన్నల్లో కాలప్రవాహం ప్రవహిస్తోంది. యుగాలు గడిచిపోతున్నాయి. యుగాంతపు సంకేతాలను తెలియజేస్తూ ప్రళయకాలం మొదలవుతుంది. ఆ తర్వాత చేయవలసిన కార్యాల గురించి మహాశివుణ్ణి బ్రహ్మదేవుడు అడుగుతాడు. ఇసుకతో ఒక కుండను తయారు చేసి అందు అందులో అమృత జలాలను నింపమని శివదేవుడు చెప్తాడు. ప్రకృతిలోని సమస్త జీవరాశికి సంబంధించిన సృష్టి బీజాలను ఆ కుండలో ఉంచమని అంటాడు. అవి ఒలికిపోకుండా కుండ మూతికి బిగించి కట్టి ఉంచమని చెప్తాడు బ్రహ్మదేవుడు. అలాగే చేస్తాడు. ప్రళయకాలం మొదలవుతుంది. సముద్రాలన్నీ ఏకమై సమస్తాన్ని తుడిచివేస్తాయి. ఆ ప్రళయ ప్రవాహంలో ఆ కుండ కూడా కొట్టుకుపోతుంది. ప్రళయం సృష్టించిన విధ్వంసం నుంచి లోకం ఊపిరి పీల్చుకుంటుంది. బ్రహ్మదేవుడు జీవరాశిని ఉంచిన కుండ ఒక ప్రదేశానికి కొట్టుకుని వెళ్ళి అక్కడి నేలపై ఒకవైపు ఒరిగి ఉండిపోతుంది. అలా ఆ కుండ ఆగిపోయిన ప్రదేశమే ఈ కుంభకోణ క్షేత్రం. కుండ ఒరిగిపోయి ఆగిపోయిన కారణంగా ఈ ప్రదేశానికి కుంభకోణం అనే పేరు వచ్చింది. బ్రహ్మదేవుడు కుండలో దాచి ఉంచిన జీవరాశితో మరో యుగానికి సంబంధించిన సృష్టి జరగవలసి ఉంది. అందువల్ల పరమేశ్వరుడు నేరుగా రంగంలోకి దిగుతాడు. పరమశివుడు ఎక్కుపెట్టి వదిలిన బాణం దాటికి ఆ కుంభం ముక్కలైపోతుంది. అందులో బీజరాశి అనేక ప్రాంతాలలో వెజ వెదజల్లబడుతుంది. ఆ కుండలోని అమృత జలాలతో ఏర్పడిన కోనేరే ఈ మహమ్మహం. ఇక్కడ కోనేరు కూడా ఉందండి ఈ ఆలయంలో. ఆ కోనేరు పేరే మహమ్మహం అన్నమాట. అందువలనే ఇది అత్యంత పవిత్రమని అంతా భావిస్తారు. సాధారణంగా చాలా శైవ క్షేత్రాల్లో శివలింగాలు పరిమాణం పరంగానే వివిధ రకాలుగా కనిపిస్తాయి. కానీ ఇక్కడి గర్భాలయంలోని శివలింగం ప్రాచీన కాలానికి చెందిన ఒక కుండ మాదిరిగా కనిపిస్తుంది. అందువలనే స్వామివారిని కుంభేశ్వరుడుగా పిలుస్తుంటారు. ప్రాచీన వైభవం కలిగిన ఈ క్షేత్రం చోళరాజులు నిర్మించిన క్షేత్రం అన్నమాట. ఇక్కడ సృష్టి దగ్గర నుంచి స్వామి కొలువైన కారణంగా ఆది కుంభేశ్వరుడుగా కొలుస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? Thanks for watching. Please subscribe my channel sitavlogstrendy.